Hello everyone, welcome to my channel. చూసారుగా, ఎగ్ కర్రీ చేస్తున్నానండి ఇవాళ. ముందుగా ఆయిల్ వేసి, జీలకర్ర ఆవాలు వేసి, ఉల్లిపాయలు కట్ చేసుకొని అవి వేగుతుండగా నేనైతే ఎగ్స్ ఉడకపెట్టుకున్నానండి. ఎగ్స్ ఉడకపెట్టుకోవడం నార్మలే కాబట్టి నేను అంత చూపించట్లేదు. నెక్స్ట్ ఈ ఉల్లిపాయలు ఎలా కట్ చేస్తే బాగుంటుందో ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఇట్లా చిన్నగా కట్ చేస్తాను, కొందరు పెద్దగా కట్ చేస్తారు, కొందరు ఒక్కొక్కరు స్టైల్ ఒక్కొక్కలా ఉంటుంది. నేను మాత్రం ఒక్కోసారి ఒక్కొక్కలా కట్ చేస్తాను. నేనైతే ఇవి వేగుతూ ఉండగానే కర్రీ వండుకుంటాను. కర్రీ వేరే కర్రీ ఇంకా కావాలి అంటే వండేసుకుంటాను. టమాటాలు కట్ చేసి పెట్టుకుంటాను, కావాల్సిన పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుంటాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కన పెట్టుకున్న తర్వాతే నేనైతే ఇవి కర్రీస్ అనేది వండుతానండి. మీరు ఎలా వండుతారు? నార్మల్గా అందరూ అలాగే వండుతారు, ఏదో అలా చెప్తున్నాను. ఇప్పుడు ఇది వేగుతూ ఉండగా నేనైతే పక్కన రైస్ వండుతున్నాను. అలాగే ఎగ్స్ కూడా పొట్టు తీయాలని ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఈ కర్రీస్ అనేవి మనకి బాడీకి పట్టాలి అని అంటే కొంచెం ఆయిల్ తక్కువ, సాల్ట్ ఇవన్నీ నార్మల్గా ఉండాలి, అలాగే టేస్టీగా కూడా ఉండాలండి. సో అలా అయితేనే కర్రీస్ అనేది మన ఒంటికి బాడీకి పడతాయి. ఫుడ్ అనేది కూడా ఒక మంచి మెడిటేషన్ లాంటిది. ఫుడ్ని కూడా ఒక మెడిటేషన్ లాగా ఎంజాయ్ చేస్తూ కూడా మనం తినే అంత ఉండాలి. ఇది కూడా ఒక ఆధ్యాత్మిక మార్గమనే కూడా చెప్పొచ్చు. ఈ ఎగ్స్, టమాటో, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఈ ఎగ్స్, టమాటో, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మన బాడీలోకి ఎంటర్ అయ్యి అవి ఎనర్జీని ఇస్తున్నాయి. సో మనం ఫుడ్కి అనేది చాలా అంటే చాలా thanks and గ్రాటిట్యూడ్తో ఉండాలి. ఏదో తింటున్నాం అనేది తినకుండా ఇవి మనకి ఎనర్జీని ఇస్తున్నాయి. అండ్ ఎట్ the time వేస్తూ ఇలా వేస్తూ వేస్తూ ఉండండి. నెక్స్ట్ ఈ మిక్సీలో పట్టేసుకున్న తర్వాత మనం ఇలా అవుతుంది. బాగా గ్రైండ్ చేయాల్సినంత అవసరం కూడా లేదు, నార్మల్గా గ్రైండ్ చేసినా సరిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి ఇది కలపండి, ఇలా దగ్గరకు అవుతూ ఉంటుంది. ఇక్కడ పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేయాలి. సో నేను ఇక్కడ ఏం ఒక ఇంగ్రీడియంట్, సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసిన అండి, అదే పల్లీల పొడి. పల్లీల పొడి వేయడం వల్ల కర్రీస్కి టెక్స్చర్ అనేది వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. న్యాచురల్ ఆయిల్స్ కూడా అందులో ఉంటాయి కాబట్టి ఇంకా టేస్ట్గా అనిపిస్తుంది. సో ఇక్కడ నేనైతే పచ్చిమిరపకాయల ముద్ద కూడా వేసేసుకున్నాను. వేసుకుంటూ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. తర్వాత మనం పొట్టు తీసి ఎగ్స్ పెడతాం కదా, అవి కూడా తీసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో అవైతే నేను పొట్టు తీసుకుంటున్నానండి. ఇలా ఇలా చేస్తూ పక్కనైతే నేను ఎగ్స్ అయితే పొట్టు తీసుకుంటున్నాను. ఇట్లా కలుపుతూ ఉండండి అప్పుడప్పుడు, అడుగు అంటనివ్వకుండా మన కర్రీస్ చేసుకోవాలి. అది స్లో ఫ్లేమ్లో మాత్రమే. ఇది కొందరు బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి రాకుండా నార్మల్ సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఏం ఇంగ్రీడియంట్స్ లేకుండా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఎగ్స్ అయితే నేను ఫోర్ తీసుకున్నాను, కొన్ని కట్ చేసుకున్నాను, కొన్ని నార్మల్గా వేసుకున్నాను. సో that మంచిగా బాగుంటుంది అని. మీరు ఎలా చేస్తారు ఒకసారి చెప్పండి, నేను ట్రై చేస్తాను. ఇలా కలిపేసుకుంటూ ఉండాలంటే కలిపేసుకొని కలిపేసుకున్న తర్వాత వేసుకో మనం మూత అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ దీనికి గరం మసాలా పొడి అండ్ కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఉంటే అలాంటివి వేసుకోవచ్చు. ఇలా సింపుల్గా ఎగ్ కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని గార్నిష్ చేసుకున్నాను. మా వాళ్ళకైతే ఇది చాలా టేస్టీగా ఉంటుందని ఇష్టంగా తింటారు. ఇది టమాటో egg curry. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ నన్ను ఎంకరేజ్ చేసినందుకు thanks కూడా చెప్తాను.